బంగ్లో పోసిండు.
ఓ ఏ నువ్వు మాటలు తీసుకుంటే నువ్వు పోలేసుకున్నావు. కానీ ఇట్లా ఇలా
ఏందండి?
అయితే కానీ నీ ఇంటి ముందుకు వచ్చేది వరే పిల్లాడి మన సాకులు ఎవరమ్మా? మన ఇంటి సాకులు ఎవరే?
ఏయ్ చెప్పు బే
ఏడుసాను నమ్మద్దు అందుకే.
అందుకని నేను కూడా ఎడుతుంది.
శబాస్.
కిలకిల కారుతున్నాయా నీకు?
ఎలకెళ్ళి కాడతాయి పాడతావు, కానీ ఎలకెళ్ళి కాడతాయి.
మన కొడుకు పోయిందమ్మా.
మన సాధకులు కొడక ఆయన గారు చూడు, రాకేష్ గారు, రాజుగారు రావు లింగాడు
అవును. ఓ లింగడు కాదు, రాజుగారు కాదు, కొడుకు శ్రీమంత మహారాజు.
శ్రీమంతరాజు
పొలగాడు స్కూల్కు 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 స్కూల్కు.
ఓ ఏదైనా బడి వేండి పరకాల
అయ్యో పోరనికి ఇప్పుడు పారిపోతాడు కంతి.
మొన్న ఎగ్జామ్ ఎక్కడ ఇంకా.
అదే ఇప్పుడు నిరుడు ఏడు పెట్టిలట
ఓకే కొడుకు బడి వేండి కదా.
పొద్దునే ఆయనకి ఇచ్చిన.
శబాస్గా తలపెట్టు
నీ తాడదే పోనీ తలపడ ఓడి నా నరకో నీ దూడలు ఈ పాట పాడతారు. అంత చించుకొని సంచల పోసుకున్న విన్నా నరక పెట్టినాక నా అవతల విని అండ
పెట్టు.
కిరికిరి దీమ్ దామ్ డిబేల్
శబాస్ తలపెట్టివా?
తలపెట్టిన మళ్ళా గోలి పెట్టి
ఏ గొల్లెం పెట్టు. నీ అక్క గొల్లెం పెట్టి మెల్ల మెల్ల మెల్ల
నీ తాడ తెంపితే వాడిని చూసి రా, వాడు గుడ్డెలు లెక్క తన మీదికి.
ఓవరా కిరతమ్ముడు వరా.
ఈ నా అక్కల ముక్కలు వచ్చిన
ఇట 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 గొల్లెం పెట్టావా?
గొల్లెం పెట్టిన
గొల్లెం సలాకై.
ఏ తలాగా దాని సాంబార్ అంటే
లంజకొడుకు
న్యాయమూర్తిగా మాట్లాడతాడు. ఎలా నేర్చుకుంటారో నీ తాడు చెప్తే
పదేళ్ళ.
వీడికి 10 ఏళ్ళు అవుతుంది, ఒక్క మాట రాదు. ఇదే గంటే, ఇది గొల్లెం. అవో గొల్లెం అవుతుంది, న్యాయమూర్తి సాయిబామూర్తి లెక్క అయింది.
అవుతుంది అవుతుంది.
గొల్లెంలో మొత్తం గడ్డి దిగబడ్డది పోయి. నీ దర్వాజ ఒకటి కాలైంది కదా,
ఓ పిల్ల ఓ పిల్ల ఓ గంత పదం కానీ
ఇది రోడ్ అవుతుంది, ఇది దర్వాజ ఖాళీ. ఎవరు చూస్తాను బతికి.
దాని మన ఇంటి గౌన్లో ఎవరే, సాకలు ఎవరే?
నేను ఒక్క మాట నివారణగా నోరుతో మాట్లాడి నానురా.
ఏ శబాస్ సాకలెట్ల పోని.
మా మంచోడు సాగ అటే పోనీ అంటే ఒక్క వికెట్ దానికి వెళ్ళి ఎగిరిపోయింది.
మన ఇంటి యాక్టర్ గౌన్లో ఎవరు?
కళ్ళు నువ్వు తాగవు, నేను తాగా, కొడుకు తాగాడు, ఉంచుకున్నాడు రా
కళ్ళు నువ్వు తాగవు, నీళ్ళు తాగను, కొడుకు తాగడు, ఉంచుకున్నావు
ఆడవర్రా
జీతగాడు పాలేరు నేనే.
అంటే వాడు మంచిగా చేతుల పాలు తాగపోయా పోసిన గౌన్లో తాగింది రే.
చెప్పు బే హించప్.
చెప్పు నేను ఎదురు నీ అక్క.
ఎట్లయితే అట్లా సాతారు తగిన మొక్కలెట్లా బయలు పడుతుంది. మహిళా సంఘం అయితే ఏడో గ్రూప్ ఉన్నది, ఆడో గ్రూప్ ఉన్నది, ఆడో గ్రూప్ ఉన్నది.
ఓ పెద్ద పెద్ద గ్రూప్ ఇది,
మూడు గ్రూపులు
ఇది గ్రామదీపక గ్రూపు.
18 గ్రూపులు అడగ.
18 గ్రూపులు. ఈ ఫైవ్ 18 ఏమండోయ్? ఇగో ఆ గమలైన ఈ సాగలైన ఇవన్నీ అన్న దొరసానే వాళ్ళు. ఇన్న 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 లాజ కొడుకు అన్న దొరసానే వాళ్ళు, ఇన్న లాజ కొడుకు నువ్వు అయితే
చేల్ అన్న దొరసాని నువ్వే
నువ్వే.
ఎవర్రా లింగా?
అరే నువ్వేరా లేకిలా కొడుకా.
చల్ ఏమి రామ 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 ఏమి రామ రామ రామ.
అబ్బా, మెల్లరు. అయ్యో అబ్బో, నీ బాధ్యత. అయ్యో, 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 అయ్యో. నన్ను ఉంచారా? నన్ను రాజవుతారా? నన్ను రాజవుతారా? అబ్బో. నావా. నన్ను ఎక్కడ ఏమిద్దరే అవ్వా నావా. ఒక్కరు తెలుపుగా తెలుపు దిగలేరు అనే నావా
ఏం కాదు, దసరా ఎవరో దసరా చూసిరా.
నావా. నన్ను ఏమిద్దరేవో నావా. నీ గాలి ఊనే. ఎన్ని మూలు వేసుకున్నావు దీనికి? ఈ ఎలి ఫ్యాసికి ఎన్ని మూలు వేసినావా దొరసాని? వెనకండి సేఫ్టీకే మరి గట్ల పోయి ఒకవేళ.
హలలే బామరావే బామో వీరలక్ష్మీదేవి, బామరావే బామ వీరలక్ష్మీదేవి, హనివాటి బామాని చెంతేరినారే, హనివాటి బామోని చెంతేరినారే.
అయ్యో అయ్యా నాదా, ఏ విధంగా
ఏ బుజ్జి,
ఏందండి?
సంబంధం వచ్చింది, సంబంధం వచ్చింది.
ఏంది? అయితే వస్తే అయ్యో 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 మెల్లగరా మెల్లగరా మెల్లగరా.
ఏయ్, ఏమన్నా పోతే బెంచ
ఇగో జాగ్రత్త పట్టుకోకు, జాగ్రత్త పాదలు
ఓయ్యా నీదనే తప్పు.
ఎందుకు బిడ్డ?
సంబంధం వచ్చిందంటే ఇత్తపోతానా అని మన సాధుకున్న కొడుకు సంబంధం వచ్చిందా అని చెప్పాలి. తప్పెవరవా?
మన సాధుకునే కూడా శ్రీమంతులకు సంబంధం వచ్చేది.
గట్ట అన్నాడు. సంబంధం వచ్చిందా మనిషి అని ఇంట్లో పొలగాడు, ఇంట్లో పెళ్ళికుంటే ఎదిగి పొలగాడు ఏ మాట్లాడదాని నువ్వు అత్తే పోదంతే ఏమయ్యా అని అనుకుంటుంది. మరి మనిషి మనిషి మనం చదువుకున్న కొడుకు సంబంధం అత్తే వారం తీసుకొని మా ఇంటికి వచ్చి చెప్పింది గుంజిగాడు. అంటే ఆడదాని బాధ చేయ గుంజిగాలే మో గుంజిగాడు నీ మోగల తాళ్ళు తెంపుతే
ఏ మొత్తారమ్మ మొత్తారు దొంగ పైజల్లు
ఎవరు మొత్తారు? మా మొత్తానికి ఈనాడు అంటారా? 3 గంటలకు అడవి ఎక్కిందంటే బుర్ర బర్ణ అవతల పడతా, మా రాజుల కాడ మూలకాయ మొలుతా.
చెప్పిన
చెప్పి చెప్పి చెప్పినావరా గుంజిగా? చెప్పినావరా బాడకం? చెప్పినావరా గుంజిగా?
దేకుని.
చెప్పినావరా? చెప్పినావరా మేక సాకుల బాడకం?
మనం లొల్లి పెట్టుకోదు ఇట్లా మనం లొల్లి పెట్టుకోదమ్మా.
తక్కువ రీసౌండ్ వస్తుంది. అంతే ఒళ్ళు పెట్టుకోవద్దు.
తగ్గిన మనం సాదుకున్న కొడుకు శ్రీమంతులకు సంబంధం వచ్చింది.
అక్కడ నిమ్మలంగా మాట్లాడుకో రారా ఊకే పోయి
కొడుకు వచ్చినాక మెల్లగా సమాధానం చెప్పరా?
ఎవరు చెప్పాలి?
బయలోన బాలుడే మయమ్మ, శ్రీమంతరాజురా మయమ్మ, మయమ్మ వాడాలు వెళ్ళేనా వరమా, వరి మేడాలెల్లేనా ఓ రామా. భవనాల ముందుకే మాయమ్మ. భరత ఉన్నాడే ఓ రామా.
బావలు.
భరత ఉన్నాడే ఓ రామా. భరత ఉన్నాడే ఓ రామా. ఓ అబ్బో!
అవెవర్రా? అవ్వెవర్రా బాడుక? అవెవర్రా? నా మిసలా పడదు గాడి కొడుక. ఇటు కొట్టుకోరి.
ఓయ్యా.
అవలు కాదురా. జేయరు కొడక జడేసిన నా దూరు చూపులు ఎవరు ఎవరు కొడక.
ఏమైతుంది పోవడానికి?
చూర్రా ఇంటికెళ్ళు.
ఏమైతుంది? అంత బతుకుంది.
గారు అది కావుపడతానే అది మొత్తం నీకు పడుతుంది.
ఓ నీ ఏడు అవపడేది.
ఊరు నుంచి వారిపోవడం నీ సార్ కదా. నీ లెక్క రేప నిన్ను ఆడబెట్ట ఈడబెట్ట ఐదారు ముద్ర
ఏ మాటి మాటికి రాదు రాదని లేచిపోవచ్చే చెప్పు
గంతేరా. ఆయన లేస్తే వాడు పక్కకి
కొడుకా.
ఆబు.
ఆపెక్కదే పుల్లే.
పుల్లే.
ఏం కొడుకు నాయన మీ కొడుకు అయ్య దగ్గర పోయి అవ్వ అంటాడు, అవ్వ దగ్గర పోయి అయ్య అంటాడు. ఏం పుడక పుట్టినవురా నాయనో. వీని కళ్ళు
చిచ్చా.
ఎవరు ఏర్పడుతావు చిచ్చో చిచ్చో.
ఎవరం పడితే వాళ్ళు సిక్స్ అంటే అవరం పడతారు.
ఆబు.
మన సంసారమే పిచ్చి సంసారం అయితే.
అయితే
ఆ
వీడేమో అవ్వ దగ్గర పోయి అయ్య అంటాను, అయ్య దగ్గర పోయి అవ్వ అంటాను.
ఆ ఆ
ఈ సత్రానికి నాకు ఒక జ్ఞాపకం వచ్చింది బాబు.
ఏడాది కానీ అంతే. ఓకే తల్లి, నువ్వు సంతోషంగా మరమాటాను.
మరి అప్పుడు ఆ పిల్లగాడు ఇంటికి రాగానే కొడుకు నీకు సంబంధం వచ్చింది అన్నప్పుడు నాన్న నాకు ఆ పిల్ల ఇష్టమే అన్నాడు. మరి ఆ పిల్ల ఇష్టమే అన్నప్పుడు లగ్నం కూడా వేసుకున్నారు. మరి శుక్రవారం నాడు సూర్యపల్లి పిల్లలు, శనివారం నాడు సారపల్లి లక్ష, ఆదివారం నాడు గంగాస్థానం, సోమవారం ఉదయం 7 కొట్టిన వరకు గంధర్వ లగ్గం లగ్గ కూడా వేసింది. అరే అప్పుడు అన్నాడు ఆనందరాజు, నేను ఆడపిల్లగా అన్నున్నయ్యా తండ్రి, నువ్వు మాత్రం అనగా నీ కొడుకుని తీసుకున్న ఇంటికి వస్తే నా ఇంటి ముందు పనసలు కొట్టి పందిరేసి పైడాకు దోరన అందగట్టి నా బిడ్డ కాళ్ళ కడిగి కన్నదానం వేసి మీ ఇంటికి దాగా నమ్ముతారన్నాడమ్మా. లగ్గుకోడు పట్టుకున్నాడు. ఏయ్ రాజు అల్లుని పోటులా పట్టుకొని రామరకు రామ రామ బాబా నేను పోతున్నానే రామరకు రామ రామ. పోయే వాళ్ళు సారి పెద్ద చేసిండు. రాజుల పిల్లగాడగో శ్రీమంతరాజును కాయమాకులు వేసుకున్నాడు. రాజు వద్ద ఉన్నడమ్మ రామ రఘురామో రామ. రాజు వద్ద తోవలోన తెల్ల తెల్ల బంగ్లాలు కానత్తనేది వైకుంఠ నగరం అమ్మా. మరి వైకుంఠ నగరంలో పెట్టినప్పుడు ఆనందరాజుకు ఎడవన పల్లి వరకు గుడి కన్నదులుతున్నది వల్లి మిక్కిలి కాబట్టనంగా రాదు తెలుసుకున్న రాజుగానే రామ రఘు రామో రామ. వైకుంఠ నగరంలో ఊళ్ళకెళ్ళి వస్తాడు. 18 జాతీయుల మంది రాజు వచ్చే తొవ్వలు నది ముత్తరాసుల వాడంగా రాజు వాడగుంట వత్తడమ్మ రామ రఘు రామో రామ.
ఈ ముత్తరాసుల వాడలల్లా రామ రామ. మరి వారున్నరమ్మా తల్లులారా. పేరు వైకుంఠ నగరం, వైకుంఠ నగరం వేరు రాజు వైకుంఠ రాజు వైకుంఠ రాజు భార్య వదనాదేవి వదనాదేవి గర్భాన జన్మించింది ఒక్కగాను ఒక్క బిడ్డ అమ్మా అక్క బిడ్డే అంజలవ్వ రామ రఘురామ. అరే రే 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 అంజలి ఏమి అనగని ఏమి అవ్వలేదు అయ్యలేదు అన్నదమ్ములు లేకపాయనా. ఆగ ఊరు చేతులు పెట్టిండ్రు. కన్న తల్లి కరువైపోయింది, కన్న తండ్రి కరువైపోయిందమ్మా. ఊరా ఊరందరూ సాధంగా సాధంగా 14 ఏళ్ళ బిడ్డ పెరిగినా అగు ఈడు రాని బిడ్డకు ఈడొచ్చి ఇక బిడ్డ అంజలవ్వా పెళ్లి కచ్చనా. పెళ్లి అయ్యా పెద్దలెవరు లేకపాయేనా. అవి ఉండేపటికి పెళ్లి చేస్తాడా, అవి ఉండేపటికి పెళ్లి చేస్తాడమ్మా. అరే రే బిడ్డ కలిగినాడు ఏ తండ్రి అనుకుంటాడు, ఏ తల్లి అనుకుంటాడు. నా బిడ్డ కాలిగడి కన్యదానం చేస్తే పుణ్యలోకం అనుకుంటారు. ఆ భాగ్యానికి బిడ్డలు నోసుకొని పుట్టాలంటారమ్మా. అరే రే రోజు రోజు కనుక నేను మందిలో కొంచెం ఊడు చల్లుతుంది. ఎవరింటికాడ ఊడు చల్లినాడు ఆ బిడ్డ కావాలి అన్నం పెడతాను. ఆ రోజు ఎవరింటికి పోవాలి, ఎవరింటికాడ ఊడు చల్లితే ఆ బిడ్డకు అన్నం దొరుకుతుందమ్మా. ఆ కులాన్ని కనుక ముద్రాసుల వాడ ముద్రాసుల వాడల్లా ముద్రాసి చంపయ్యా ముద్రాసి చంపన్న వారి ముద్రాసి లక్ష్యమవ్వా. అగో లక్ష ఇంటికాడ ఇవాళ నాకలు ఉడిసి అల్లు అయ్యో బిడ్డ అమ్మటాల్లో కొత్త ఇన్నాడు నాకల్లా పెడుతుంది. అవ్వలేని బతుకు గట్లయిపోయా, లేని బతుకు గట్ల లేని గతి గట్లయిపోయినా. శుద్ధిగడ్డ పట్టుకున్నది అటువంటి కనుక సారుకుంద పట్టుకొని ముత్తరాజు లక్ష ఇంటికి వస్తుంది అంజలవ్వ. రామ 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 దేవో రామ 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 రామ.
బాలదూడు అంజలవా బాలదూడు ముతరసల వాడలకు వారం 12 ముందర చేరింది బిడ్డు. శుద్ధి గడ్డ తేద పట్టుకొని ముద్రాసి లచ్చ పెట్టి ఉందట. అఖిలుడువా అంటే అఖిలుడువా అఖిలు వస్తుంది వస్తుంది మటాల పోతే నాకు అన్నం పెడుతుంది లచ్చవ్వా. అరే రే రే సార్ ముందు చేత పట్టుకొని అంజలవ్వా. అరే రే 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 ముగ్గులు పట్టుకొని ముగ్గులయ్య పట్టినా
ఆనందరాజు అదే పాట గుంట వస్తాడు ఆనందరాజు. ఆ పిల్ల ఏమిటమ్మా ఆకిలుడు వంగ అవ్వ అయ్యని ఎడుతుంది. అలుపు తల్లుకుంటా ముగ్గులేసుకుంటా ఆ పిల్ల ఎడుతుందమ్మా. వాళ్ళ అవ్వ తిట్టిందని ఆయన కొట్టిండు, నేను వాడికి తెలుసుకుంటాను అనుకున్నాడు. ఆ పిల్ల దగ్గర పోకున్నా ఈ రాజు కర్మ ఎట్ట ఉండనా అమ్మా. ఊరి అధిపతిని నాకేం భయం, నేను పోయి అడిగిన కావాలనుకున్నాడు ఆనందరాజు. రాజు చూడే ఆనందరాజు రాజు చూడు.
ఆనందరాజు రాజుడు.
రాను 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 ఆకిట్ట ముగ్గులేసి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చాడు. అయ్యో బిడ్డ, అరగంట సేపు పానం మీద ఆగిన ఆకిలి ఉడవంగా అవ్వాని ఎడతారు, అలుకు చల్లంగా అవ్వాని ఎడుతారు, చివరికి ముగ్గుగుళ్ళ సీత పట్టుకొని ముగ్గులు వేసుకుంటా అవ్వాని ఎడతాను బిడ్డ, నేను ఊరిలో అధిపతినమ్మా, మీ అవ్వ నిన్ను మాటన్నదా, మీ నాయన దెబ్బ కొట్టిండు, నీది మాత్రం అనగా నీది ఏం కులం బిడ్డ?
అయ్యా కులం గొప్ప కులమే, గొప్ప కులంలో పుట్టాగానే ఏమొచ్చేది రాత పోయి పుచ్చం రాతలు వచ్చాయి. మాది ఇదే ఊరు వైకుంఠ నగరం. మా తండ్రి పేరు వైకుంఠరాజు, మా తల్లి పేరు వదనాలదేవి. అవయ్య పేరు విన్నగా నా అవ్వముఖం చూడలే, అయ్యముఖం చూడలే. నేను పుట్టిన పురుషులే మా అవయ్య ప్రాణం పోతే ఈ ఊరా ఊరందరూ చేతులు పెట్టిపోతే ఊరు తరులందరూ తరలై సాధించట, ఊరు తరులై తరలై సాధించు. పెరిగి పెద్ద 5 ఏళ్ళ బిడ్డను అయినాడు. నేను ఎవరి బిడ్డనంటే మా తండ్రి పేరు చెప్పిండు, మా తల్లి పేరు చెప్పిండు. ఆనాటి నుంచి సాదుకున్న భాగ్యం ఎట్లా అంటే రోజొక్కరింటి కాడ ఊడు చల్లుతాను, యాభై కాడ ఊడు చల్లినాడు గావే నాకు అన్నం పెడతాను.
అంజలమ్మా
అయ్యా నా పేరు అంజలా అంటారు. నా గతంలో అడిగినవు, నీదే ఊరు, నీదే కులం, నీ పేరేం పేరు నాయనా?
బిడ్డ, నీకొచ్చిన బాధ లోకంలో ఏ ఆడపిల్లకు రావద్దు బిడ్డ. నా బిడ్డ బిడ్డ అంజలిదేవి, నా ఊరు అమరావతిపురం, నా పేరు ఆనందరాజు, నా భార్య ఆదిలక్ష్మీదేవి, నా గర్భాన నా కమల పిల్లలు, కొడుకు అగ్నేశ, బిడ్డ ఉమా.
అయ్యా
నా బిడ్డకు పెళ్లి కాయమకులు చేసుకుని వస్తాను. బిడ్డ నీకొచ్చిన బాధ లోకంలో ఏ ఆడపిల్లకు రావద్దమ్మా.
అమ్మ
కానీ బిడ్డ ఎదిగిన ఆడపిల్ల ఊరు మీద ఉండకూడదు. రాజుల బిడ్డ అన్ను, నువ్వు ఏమనుకుంటే ఒక్క మాట నమ్మ, నా కొడుకు నేను పెళ్లి చేయలే. నా భార్య ఏమన్నా రాంగా పిల్లగల్ల దాడల పోతానమయ్యా, ఒకవేళ మన బిడ్డకు పెళ్లి ఖాయమాకులైనాక కలిసి వస్తే కొడుకు కూడా ఖాయం చేసుకురమ్మా. పేదింటి అమ్మాయిని తీసుకొని పోయి నా కొడుకు పెళ్లి ఎత్త ఊళ్ళో సబ్బన్న వర్ణం అంటారు. అరే పేదింటి అమ్మాయిని మన ఊరిలో అధిపతి పెళ్లి చేసిండు కొడుకు అంటారు. ఆ గొప్పతనం నాకుంటే చాలు. బిడ్డ నువ్వు నా ఎమ్మడి వస్తే నా కొడుకు నీకు పెళ్లి చేస్తానమ్మా. ఈ ఊడు సరడు తప్పుతుంది బిడ్డ. మందిలో కొంటే ఎదిగిన ఆడవిల్లో ఎట్టి సాకిరి చేయకూడదు. నా కొడుకు నీకు పెళ్లి చేస్తా, నిన్ను తులభార మీద కూర్చుండ పెడతా అన్నమాట తప్పబోదు బిడ్డ, అన్నమాట తప్పబోదు బిడ్డ. నా కొడుకును నువ్వు పెళ్లి చేసుకుంటే బిడ్డ అంజలవ్వా, నువ్వు ఆయన అన్నం తింటావు నా బిడ్డ, ఆయన బట్ట కడతావు నా బిడ్డ. ఓ బిడ్డ అంజలి దేవవ్వా, బిడ్డ అవ్వయ్యలేని ఆనాల బిడ్డ అన్నావు. నా కొడుకును పెళ్లి చేసుకుంటే నువ్వు నా ఇంట్లో ఉంటేనే బిడ్డ. నా బిడ్డకు పెళ్లి చేసిన పిమ్మట అత్తగారింటికి నా బిడ్డను సాగనంపినాడు. నువ్వు అనుకుంటావమ్మా, మేము మందిలో పొంటి బతికే బిడ్డను మా మామ తీసుకొచ్చిండు, ఇంటి కొడుకు చేసుకున్నాడని పొద్దుగాలు లేదు బిడ్డ. ఓ మామ కడుక్కోమని చెమ్మనన్ను నీళ్ళు తెచ్చి చేతికిస్తావమ్మా. ఓ మామ తిను అని బిడ్డ, పల్లె మూల అన్న వేసి బిడ్డ. అవ్వ కన్న తండ్రి ఓరి నాకవ్వా, అవ్వ పట్టు చేతికిస్తావు నా బిడ్డ. ఓ బిడ్డ అంజలవ్వ నీవా.
నాయనా, ఈ దిక్కు వెళ్ళే ముఖం చూస్తే నీకు ప్రేమ కలిగిందా?
అయ్యో బిడ్డ, ఈ మందిళ్ళ పండి ఎందుకు కుడతల్లా ఎంట తీసుకుపోతే నా కొడుకు పెళ్లి చేసి తులవారం మీద కూర్చొని పెడుతున్నట్ట. ఎవరుండే పడిగే ఓ నానా, నాకు పెళ్లి చేస్తారు ఓ నానా. నాకు ఉండే పడిగి అయ్యో బిడ్డ రమ్మని నాకు పెళ్లి చేస్తారా, నాకు నాయనుండే పడిగే ఓ బిడ్డ నువ్వు అవ్వలేని బిడ్డ బిడ్డ రమ్మని నాకు పెళ్లి చేసి నన్ను దాకా నమ్ముతాడా అయ్యా. ఓ రావే వదనారా, ఈ కనక మీద మన్న పోయినవా, నువ్వు కరికాకుల పాలు చేసినారా అవ్వా, ప్రజల బిడ్డలు చేసి పోతినవ్వా, అవ్వైనా అయ్యే ఉండవద్దా. ఓ నారావే వైకుంఠ రాజా, అయ్యో బిడ్డ నాకు పెళ్లి చేసిన అత్తగారిని దాగరా నాకు అవ్వయ్య లేకున్నా ఎడ్డోడ గుడ్డోడ తోడ పుట్టే అన్నున్నా కానీ చెల్లెలా తోడ నాకు పెళ్లి చేస్తాడా? నాకు ఎవరుండే పడిగే ఓనా, నాకు పెళ్లి చేస్తారు ఓ అయ్యా. ఆడపిల్లగాళ్ళకు పెళ్లి చేసి అత్తగారిని రాగదూరంగా అయ్యో కొంగులోన కొత్త కట్టి అయ్యో బిడ్డ పండే కొనుక్కో కొనుక్కో బిడ్డ నన్ను రాగదోలా నాకు కావలేదు నాయన, ఎరక ఎవరు లేరు ఓనా. అన్నలున్నదారు మాకున్నదారు అంటారు. ఓ కనుకున్న కన్న తనని దాసుకున్న బిడ్డ, ఆ బిడ్డలను సమ్మో బాబు పరశురాముడు బాబు పరశురాముడు 11 రోజుల బట్టి ఇట్లా కూతురు ఎడుతంటే తోడబుట్టాము అన్నుండే బడికే అన్నా అన్నా నీళ్ళన్నవో సెల్లే ఏడుసురాముడు బాబు ఈనాడు సెల్లెలా నీ కట్ట వద్ద నీళ్ళేనా నా కట్ట వద్ద నువ్వు రా సెల్లు ఎరవకు సెల్లాని అన్నా అన్నకు సెల్లే తీర చెప్పినారా నేను బాబు దాన్ని ఓ అయ్యా నాకు గాయింత తీర చెప్పదీకో నాకు దిక్కు ఎవరు లేరు ఓ నానా.
అనుష అనిలు
కడుపులో ఉంటే కన్న బిడ్డ కన్న మిన్నే చూసుకుంటానంటాను నాయనా. ఇప్పుడున్న ప్రేమ ఓ నానా ఎప్పటికీ ఉండవు అయ్యా ఏమి తెచ్చిందాని ఏడబడ్డదాని కొంగులు కొత్త కట్టలేదు, అవ్వలేదు, లేరు, అన్నం లేరు, తమ్ములు లేరు, నీకు వెనక ఎవరు లేరు, ముందు ఎవరు లేరు, ఏ దిక్కు లేని దాని వారు. ఏ రాత్రో ఏ పగలో అయ్యా ఏదన్నో నిండి పెడతారయ్యా. వర్రంగా నన్ను చంపినానా ఊరు బయట వంద పెడతారయ్యో నాయనా, నన్ను వంద పెడితే నా జాడ లచ్చదానికి నాకే బలగం లేరు నానా. అయ్యా నాకు పెళ్ళి వద్దు ఓ నానా, నాకు పెళ్ళి వద్దు ఓ నానా. అయ్యా నీ కాళ్ళు మొక్కినాను.
బిడ్డ కళ్ళ మీద పడ్డప్పుడేమో ఆనందరాజుకు గుండె మీద వెళ్ళు అన్నాయి. బిడ్డ అవ్వయ్య లేని బిడ్డ ఏడుపు గిట్ట ఉండదని నాకు ఇప్పుడు అర్థమైందా?
వ్రతమాయనా.
ఆ గుడిసెలో ఉన్న ముద్రాది లచ్చవ్వ అమ్మ బిడ్డ పోయినదమ్మా ముద్రాది లచ్చవో ఇంటి దగ్గర లచ్చవ్వ వెనక ముందు కత్తినాది రాజును కళ్ళ సూచన ముద్రాది లచ్చవో. అయ్యా
అమ్మా తల్లి,
నానా ఊరికి కొత్త వానివి, ఏ ఊరు నీది నాన్న? అవ్వ బలిగానివ నాన్న, అయ్యా బలిగానివ నాన్న. అయ్యా ఆ బిడ్డ పుట్టికి పెద్ద బిడ్డ అయింది, ఎన్నడెవరు రాలేదు. ఇలా నువ్వు రాగానే నీ ముఖం చూసుకుంటే నీ కళ్ళ మీద వాడి కళ్ళు తీస్తారయ్యి. ఆ బిడ్డ నువ్వు ఏమన్నా ఏ మాట అన్నావయ్యా?
ఈ బిడ్డకు నేను అవ్వ బలగన్ని కాదమ్మా, అయ్య బలగని నేను కాదు. ఓ తల్లి ముత్తరాజు లచ్చవ్వా నీకు
అయ్యా అవ్వ బలిగాని కాదు, అయ్య బలిగాని కాదన్నావు. ఆ బిడ్డని ఏ మాట అన్నావు? ఆ బిడ్డ ఎందుకు కొరగేడుతుంది నాయన?
ఆ బిడ్డకు జరిగిన కష్టం నాతోటి చెప్పుకున్నదమ్మా. కానీ తల్లి, నా ఊరు అమరావతిపురం, నా పేరు ఆనందరాజు, నా భార్య ఆదిలక్ష్మీదేవి, నా గర్భాన కలిగిన కమల పిల్లలు, కొడుకు అగ్నేశ, బిడ్డ ఉమా. బిడ్డ పెళ్లి కామం చేసుకున్న ఆ బిడ్డకు జరిగిన కష్టం నాతో చెప్పుకున్నది. ఎదిగిన ఆడబిడ్డ ఊరి మీద ఉండకూడదు. బిడ్డ నా ఎమ్మడి రావమ్మా, నా కొడుకు నీకు పెళ్లి చేస్తానంటే.